హలో అండి, welcome to my channel. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ క్యాలీఫ్లవర్ అన్నది తినడానికి ఇష్టపడరు. అదో రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పి తినరండి. కానీ ఇందులో చాలా ప్రోటీన్స్, క్యాలరీస్ ఉంటాయి. ఖచ్చితంగా ఇది మనం వారానికి ఒకసారైనా తీసుకోవాలి. అది పిల్లలకి ఏ విధంగా పెట్టాలి అన్నది వాళ్ళకి తెలియకుండా మనం పెట్టాలి. ఇది ఏంటి కర్రీ అన్నది కూడా వాళ్ళకి తెలియకూడదు. ఆ విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చేసేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దాన్ని క్యాలీఫ్లవర్ ఒకటి తెచ్చుకొని ఆ పైన లావుగా ఉంటుంది చూసారా, ఆ లావుగా ఉన్నది మనం కట్ చేసేసుకోవాలి. మనకు ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చేసుకునేది పరోటా కాబట్టి లావుగా ఉన్నవి కాడలు లాంటివి మనకి అవసరం లేదు. కట్ చేసుకున్న తర్వాత బాగా మరిగించుకున్న వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ ముక్కలన్నీ మనం అందులో నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల వరకు వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. పురుగులు ఉంటాయండి. ఖచ్చితంగా ఇది అలా వేడి నీళ్ళల్లోనే మనం ఉడికించకుండా జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. పురుగులు పోతాయి. అదో రకమైన స్మెల్ ఉంటుంది చూసారా, పచ్చి వాసన, అది కూడా పోతుందన్నమాట. అలా పది నిమిషాల తర్వాత నీళ్లు లేకుండా మీరు ఇంకో గిన్నెలోకి తీసేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, అందరికీ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మనం తురుముకున్న దాంతో ఆ పువ్వు ఎంత అయితే ఉందో మనం తీసుకున్నామో ఆ పువ్వు మొత్తం మీరు తురుముకోండి. చిన్న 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 బాగా చిన్నగా వస్తుంది మనం తురుముకుంటే. మనకి ఇలా మాత్రమే కావాలి, ముక్కలుగా మనకి పనికి రాదండి. చూడండి, ఇలా వచ్చింది చూసారా. అలా వచ్చిన దాన్ని వేరే క్లాత్ ఒకటి తీసుకొని ఆ క్లాత్లో ఆ తురుముకున్న తురుమంతా వేసేసి, ఆ నీళ్లు ఉంటాయి దాంట్లో, క్యాలీఫ్లవర్ కాబట్టి నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్లు మనకి ఇందులో ఉండకూడదు. మొత్తం గట్టిగా సాధ్యమైనంత వరకు గట్టిగా పిండండి. పిండితే మనకి క్యాలీఫ్లవర్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఈ నీళ్లు మనం వేస్ట్ చేసుకోవద్దండి, తర్వాత వాడుకుందాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముద్ద అన్నది మనకి రెడీ అయింది. ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. పచ్చిమిరపకాయలు నాలుగు చిన్న చిన్న ముక్కలు, కొత్తిమీర చిన్న ముక్కలు, కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వీటికి సరిపడా ఉప్పు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా పొడి అన్నీ ఇందులోనే ఉంటాయండి. జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపిన పొడి కదా ఇది గరం మసాలా పొడి అంటే, అది వేసుకోండి ఒక రెండు స్పూన్ల వరకు. ఆ తర్వాత ఆయిల్ సాధ్యమైనంత వరకు డ్రాప్స్ లాగా వేయండి, కానీ ఎక్కువ అస్సలు వేయకండి. ఆయిల్ చాలా తక్కువ వేయండి, వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలపండి. మీ ఇష్టం, మీకు ఇందులోకి ఇంకేమైనా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. అంటే క్యారెట్ తురుముకొని కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు జీలకర్ర వేయండి. ఆ తర్వాత మనం వేసుకునేది కారం. కారం వేయలేదు కదండి మనం, అందుకని కారం మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. బాగా కలపండి. ఇప్పుడు బాగా మందంగా ఉన్న పెనం ఒకటి బాగా వేడి చేయండి. మన పెనం మాత్రం మందంగా ఉండాలండి. అలా వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత ఈ కర్రీ మొత్తం మీరు దాని మీదనే వేపుకోవాలి. కళాయిలో నూనె వేసి వేపకండి, మనకి నూనె పనికిరాదనమాట. పరోటా చేసినప్పుడు మనకి నూనె అన్నది తగలకూడదు. అందుకని నూనె చాలా అంటే చాలా డ్రాప్స్ లాగా వేసి ఇలాగా బాగా మందంగా ఉన్న పెనం మీదనే మనం ఇప్పుడు దీన్ని వేపుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోండి. ఈలోపు మనం ఇంకో గిన్నె తీసుకొని మీరు ఎంతైతే చపాతీ అంటే పరోటా చే ఎంతమందికి అయితే చేసుకుందాం అనుకుంటున్నారో అంత పిండి మీ ఇష్టం. నేనైతే మాత్రం రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేస్తున్నాను, ఒక అర కప్పు వరకు శనగపిండి వేస్తున్నాను. శనగపిండి వేస్తే రుచి చాలా డబల్ అవుతుంది, అందుకని వేస్తున్నాను. మీకు నచ్చకపోతే శనగపిండి వద్దు, వేయొద్దు. రెండు కప్పుల గోధుమ పిండికి అరకప్పు శనగపిండి, దానికి సరిపడా ఉప్పు వేసానండి నేను. వేసి మనం ఇందాక నీళ్లు ఉంచుకున్నాం చూసారా, క్యాలీఫ్లవర్లో నీళ్లు వడపోసుకున్నవి, ఆ నీళ్లు మీరు చపాతీ పిండిలో అంటే పరోటా పిండిలో మీరు కలుపుకోండి. అందుకు మనం ఆ నీళ్లు వాడుతున్నాం. ఆ నీళ్ళలో ఉన్నాయి చాలా క్యాలరీస్, మనం అవి వేస్ట్ చేయకూడదు, అందుకని ఇందులో పోసుకున్నాం అనమాట. ఇప్పుడు మీరు చపాతీ పిండికి సరిపడా ఎలా అయితే మనం కలుపుకుంటామో ఆ విధంగా నీళ్లు పోసుకొని ముద్దలాగా మీరు కలుపుకోండి. బాగా మనం ఎలా అయితే చపాతీ పిండికి చేస్తామో ఆ విధంగా మీరు చేయండి. చేసి ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొద్దిగా నూనె వేయండి. నూనె వేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టండి. బాగా నానుతుందన్నమాట. ముద్ద మనకి ఎంత బాగా నానితే అంత బాగా పరోటాలు వస్తాయి. పరోటా అనేసరికి సైజు కొంచెం పెద్దగా చేసుకోవాలండి, మనం చపాతీ చేసినట్టుగా చిన్నగా చేయకూడదు. అందుకని మీరు ముద్దని చూసుకొని చేసుకోండి. నేనైతే మాత్రం ఇప్పుడు ఒక మీడియం సైజు ముద్దలు చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే నేను చేశాను. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని మనం ఎప్పుడు ఎలా అయితే చపాతీ చేసుకుంటామో ఆ మాదిరిగా చపాతీ కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి. ఎందుకంటే మనం కర్రీ ఇందులో పెట్టుకోవాలి కాబట్టి మందంగానే చపాతీ అన్నది చేయండి. నేను రెండు విధాలుగా చూపిస్తాను. ఇది మనం చపాతీ చేసినట్టుగా చేశాను. ఇప్పుడు ఇందులో కూర పెడుతున్నాను. కూర ముద్దలాగా చేసి పెట్టండి, అంటే లడ్డూలాగా చుట్టి పెట్టండి. పెట్టిన తర్వాత దీన్ని అంతటిని మనం అంటించేసుకోవాలి. చపాతీ అంటే గోధుమ పిండే కాబట్టి మనకి ఈజీగా అంటుకుపోయిద్ది. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే కొంచెం మందంగా ఉన్న, అంటే కొంచెం పొట్టిగా మందంగా ఉన్న పరోటా చేద్దామన్న ఉద్దేశంతో చేశాను. కొంతమంది ఇలా ఇష్టపడుతూ ఉంటారనమాట, పొరలు పొరలుగా రావడం అంటే ఇష్టం, అందుకని. అలా కాకుండా మీరు ఫస్ట్ ఈ విధంగా చేయండి. చేత్తో చేత్తో సైడ్లు నొక్కేసేయండి. సైడ్లు నొక్కి ఇప్పుడు కర్రీ తీసుకోండి. కర్రీ తీసుకొని అందులో పెట్టండి.
పెట్టిన తర్వాత మొత్తం అంటించేసేయండి. అంటిన తర్వాత ఇప్పుడు మీకు ఏమవుతుందంటే ఇది పల్చగా ఉండడానికి, అంటే పల్చగా ఇష్టపడుతూ ఉంటారు పరోటా కొంతమంది, మందంగా ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. నేను ఫస్ట్ చేసిన విధానం అయితే కొంచెం మందంగా కొంచెం పొట్టిగా చేశాను, అంటే కూర మొత్తానికి అంటుద్ది అనమాట. ఇలా వచ్చేసరికి సైడ్స్కి వెళ్ళేసరికి కొంచెం కూర తక్కువ ఉంటుంది, మధ్యలో ఎక్కువ ఉంటుంది. కానీ పల్చగా కూడా చాలా బాగుంటుంది. మీరు చపా ఈ పరోటా చేసుకునేటప్పుడు సైడ్స్ కొంచెం ఫస్ట్ ఒత్తడానికి ట్రై చేయండి, ఆ తర్వాత మధ్యలో ట్రై చేయండి. ఇప్పుడు రెండు సైడ్లు కూడా నూనె నూనె వేయకుండా మీరు కాల్చుకోండి. కొంతమందికి నూనె ఇష్టం ఉంటే వాళ్ళు నూనె వేసుకొని కాల్చుకోండి. ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, పరోటాలు చాలా బాగుంటాయండి. అందరూ తింటారు. ఒకటికి తినే బదులు రెండు తింటారండి, రెండు తినే బదులు నాలుగు తింటారు. పిల్లలైతే ఇంకా అసలు వాళ్ళకి ఏంటో కూడా తెలీదు. చెప్పాలంటే ఇది కోడిగుడ్డు పొరుట్లాగా అనిపిస్తుంది వాళ్ళకి. చాలా బాగా తినేస్తారండి, అందరికీ నచ్చుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. పట్టుకుంటే కూడా లోపల క్రిస్పీ క్రిస్పీగా స్పైసీ లాగా చాలా బాగుంటుందండి. నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి. ఎలా అయితే ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, తుంచేటప్పుడు కూడా చాలా బాగుంది.